ఓ గిటి నుండి అందరూ గిటి గిటి నుండి ఓ పిల్లగా మైకి వినిపిత్తలేదు నా మాట అందరికి. మైకి పిల్లగా మైకి. హలో హలో, ఇగో గిటి నేను ముచ్చట చెప్పాలా మీ అందరికి, నుండ్రి గిటి దిక్కి నుండ్రి. ఇగో ఇప్పటిదాకైతే అందరం బతుకమ్మ ఆడినాము, ఇప్పుడే నీళ్ళల్లో వదిలినాము. గిట్ల ఫోన్ పక్కకు పెట్టినాకంతే కనిపిత్తలేదు. ఎవరు తీసిందో బాధ్యతగా నాది నాకు ఇయ్యుండ్రి. ఆ మీకు ఎట్లా చేతులు పుట్టినాయే నా ఫోన్ తీయడానికి? ఆ బాధ్యతగా నా ఫోన్ నాకు ఇయ్యుండ్రి, లేకపోతే రేపు పొద్దున నేను చెప్పుకు మొల పెట్టింది అనుకో, ఎవరు తీసిందో తెలుస్తుంది. తెలిసిన వాళ్ళే దాన్ని చెప్పుతోని ఇరగమరగా చంపుతీగా నేను చెప్తాన్నా, మర్యాదగా చెప్తాన్నా, నాది నాకు ఇయ్యుండ్రి. మొన్ననే రెండేళ్ల కింద నా మొగుడు దుబాయ్ నుండి పంపించిండు ప్రేమ కొద్దీ. ఆ గిట్లా అటు తిరిగి చూసేసరికి ఫోన్ మాయం చేసిండు. ఎవరు తీసిందో నాది నాకు ఇయ్యండ్రి, లేకపోతే చెప్పుతోటి మొల పెడితే కనిపించిన తర్వాత చెప్పుతోటి పొట్టు పొట్టు కొడుతుంది దాన్ని. ఆ నువ్వన్న చెప్పు సక్కుబాయి. ఇగో అందరికీ చెప్తున్నాను, మన బస్తీలో ఉండే లచ్చక్కది ఫోను పోయింది. మన లచ్చక్క ఎంత మంచిదో మీ అందరికీ కూడా తెలుసు కదా. ఆ ఫోను బతుకమ్మ ఆడేటప్పుడు ఇట్లా పక్కకు పెడితే అటు చూసి ఇటు చూసేసరికి ఎవరో మాయం చేసిండ్రని ఏడుస్తుంది అక్క. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ అట్లా తీసుకోవద్దు కదా, మీకు ఏమి మంచిగా జరుగుద్ది, అలా చెయ్యొద్దు కదా. అక్క ఫోన్ అక్కకు మర్యాదగా ఇచ్చేయుండి. మొన్న మా బస్తీలో దొంగలు పడ్డారు, చెప్పుకు మొల పెడితే ఎవతి తీసిందో దొరికింది. వాళ్ళని పొట్టు పొట్టు చెప్పుతో కొట్టినాం మేము. ఫోన్ ఎవతి తీసిందో ఇక్కడనే నాకు ఒకరి మీద అనుమానం వస్తుంది. నువ్వేంటే పిల్ల ఇట్లా చూస్తున్నావు గుర్కాయించి, నీకెందుకు రేషం వస్తుందే? ఏ సక్కుబాయి తననెందుకు అంటున్నారు? వట్టిగానే తీయనామని పట్టుకుని తీసిందని మాట్లాడుతున్నారు ఎందుకు? ఏదైనా నిజం తెలుసుకున్న తర్వాతనే తిట్టాలి కదా, ఊరికనే అలా నిందలు వేయొచ్చా? ఓ లత, సక్కుబాయి చెప్పేది కరెక్టే మరి. మాకేమవసరం నీ ఫోన్ తీయడానికి? మొన్న చెత్తేసినప్పుడు కూడా నువ్వు గిట్లనే చేసినావు. నిర్మల, నేను నిన్ను అనలే నిర్మల. ఇప్పుడు ఏం చేద్దాము లచ్చక్క, ఎవరి ఇంటికి వాళ్ళు పోయిండ్రు, నీ ఫోను పోయింది. ఏ గిటి నుండ్రి, ఆగుండ్రి ఆగుండ్రి, ఫోన్ పోలేదు ఏం పోలేదు. ఇగో మొన్న నిర్మలును సక్కుబాయి నా ఇంటి ముందు చెత్తేసిర్రు మెంటల మోకాలు. ఇక ఫోన్ వంక పెట్టుకొని పొట్టు పొట్టు తిట్టినా, లేకపోతే ఏంది ఎట్లా వస్తుందా ఎట్లా తిడతానా అని అనుకున్నా. ఇప్పుడు ఇక దొరికింది నా ఫోన్ పోయిందని చెప్పి పొట్టు పొట్టు తిట్టినాలని.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
లేకపోతే ఏంది, నేను ఎందుకు కుంటా, నేను కుంటానా? ఏ మెంటల్ మోకాలు కాదు, ఏం సాగనియరు దొంగ మోకాలు.